శ్రీమన్నారాయణ మీ శ్రీవారిదాసుడు ఏంటి మూర్తిని చూపిస్తాను అనుకుంటున్నారా స్వామి స్వామివారు ఈయన గురించి చెప్పడానికే అయితే ఏలనాటి శని శని అర్ధాష్టమ శని శనివార్ దశ ఇలా యొక్క ఇబ్బందులు ఏమైనా ఉన్నాయి అని కనుక మీకు తెలిస్తే మీరు వెంటనే నల్ల నువ్వులు తీసుకుని ఇసక దుమ్ము లేకుండా చెల్లించుకుని కొంచెం పొడి పొడిగా వేగించి వాటిని తర్వాత బెల్లాన్ని ముద్ద చేసి రెండు కలిపి చిమ్మిలి చేయండి చిమిలి చేసి మీరు ఒక పంతొమ్మిది శనివారాల పాటు ప్రతి శనివారం తొమ్మిది తొమ్మిది ఉండల కింద అంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చేసి ఒక తొమ్మిది ఉండలు ప్రతి శనివారం కూడా ఆవుకు పెట్టండి ఆ గోవుల్ని సంరక్షించుకునే వారు ఎవరైతే ఉంటారో వారిని అడిగి పెట్టండి ఏ ఆవుకు పెట్టచ్చు ఏ ఆవుకు పెట్టకూడదు వాళ్ళు చెప్తారన్నమాట ఒకే ఆవుకు కాకపోయినా మార్చి మార్చి పెట్టండి ఎంత అద్భుతమైన ఫలితం వెంటనే వెంటనే చూస్తారు మీరు నన్ను నమ్మండి జయ శిమన్నారు